గుంటూరు నల్లపాడు నందు ఇరవైవ గణపతి మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతిరోజు వినాయకుడి విగ్రహానికి వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు ఎనిమిది వేల మందికి పైగా భక్తులు అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆదివారం లడ్డూ వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఆళ్ల హరి మరియు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
పుట్టల నవీన్ బాబు గారు కొండేపాడు పది వందల రూపాయలు. బొమ్మిశెట్టి శంకరవర్మ గారు తక్కలపాడు వాస్తవులు పది వందల రూపాయలు. గారు చిన్నపల్లి వాస్తవులు వెయ్యి నూట పదహారు. ఏపూరి కోటయ్య సాయిరావు గారు వెయ్యి రూపాయలు.
వినాయక చవితి సందర్భంగా చల్లవారిపాలెంలో ఉన్నటువంటి శ్రీ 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 పుట్టలమ్మ తల్లి సేవా సంఘం ఆధ్వర్యంలో ఇరవైవ వన మహాగణపతి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి.
హలో, ఎవరైనా ఆర్టిస్ట్ కావాలంటే కౌంటర్ దగ్గర తీసుకోకూడదు. ఆర్టిస్ట్ ఇంటి ఆర్టిస్ట్ కావాల్సి ఉండకూడదు,
ఈ రోజున చల్లవారిపాలెంలో ఉన్న గ్రామస్తులందరూ కూడా భారీ ఎత్తున సుమారు ఎనిమిది వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది.
కౌంటర్ దగ్గర తీసుకోకూడదు.
ఎప్పుడైతే వినాయక చవితి ప్రారంభమైందో ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజాది కార్యక్రమాలు, ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది, హోమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ వేసినటువంటి వన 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 గణపతి మహాగణపతి లాగా అక్కడ వేసిన సెట్టింగు ఒక మనం ఒక ప్రపంచంలోకి అడవిలోకి వెళ్ళినట్టుగా, అడవిలో ఒక మహాగణపతిని పూజించుకున్నట్టుగా ప్రతి భక్తులు కూడా అంత అనుభూతి చెందుతూ ఉన్నారు. మన రాష్ట్రంలోనే ఒక గొప్ప అనుభూతి చెందే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కమిటీ మెంబర్లు అందరూ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆదివారం రేపు లడ్డు వేలం పాట, అలాగే నిమజ్జన కార్యక్రమం భారీ ఊరేగింపుతో మహాగణపతి నిమజ్జనం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఇంత సమాజంలో ఆధ్యాత్మిక భావన పెంచే విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి శ్రీ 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 పుట్టలమ్మ తల్లి సేవా సంఘం వారికి మరొకసారి అభినందన తెలియజేస్తాం.
నమస్కారం.
ముగ్గురు దగ్గర ఉన్నాయి.
శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో శ్రీ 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 పుట్టలమ్మ తల్లి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఇరవైవ వన గణపతి నవరాత్రి మహోత్సవాలకు అందరికీ స్వాగతం. ఈ రోజున ఈ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎనిమిది వేల మందికి అన్నదాన వితరణ జరుగుతుంది. అలాగే రేపు లడ్డు వేలంపాట, భారీ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు ఎంతో సహాయ సహకారం అందిస్తున్నారు. మా కమిటీ వారు కూడా ఎంతో శ్రమకు ఓర్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేశారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందన చేస్తున్నాను, అభినందన తెలుపుతున్నాను. అలాగే ఆళ్ళ హరి గారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాను. అలాగే శేఖర్ గారికి కూడా మా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.